Komaram Bheem Asifabad జిల్లా చింతల మానేపల్లి మండలంలో రవీందర్ నగర్ నుండి బూరెపల్లి వరకు చింతల మానేపల్లి ఎస్ఐ నరేష్ జెండా ఊపి బస్ ప్రారంభించారు. బస్సు సౌకర్యం కల్పించినందుకు ఆసిఫాబాద్ డిపో మేనేజర్కు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. కండక్టర్ను, డ్రైవర్ను శాల్వతో సన్మానించారు గ్రామస్తులు. అనంతరం వారు మాట్లాడుతూ బస్సు సౌకర్యం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని వినతి పత్రం అందించిన వెంటనే స్పందించి విద్యార్థులు పాఠశాలకు, కాలేజీలకు వెళ్లాలంటే ఇబ్బందులు పడుతున్నా ఆటోలు అధిక రేట్లు తీసుకుంటున్నారని, దూర ప్రాంతాలు వెళ్లాలంటే సామాన్యులు, నిరుపేదలు ఇబ్బందులు పడుతున్నారని ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆవేదన చెందుతున్న డిపో మేనేజర్ బస్సు సౌకర్యం కల్పించారు. అందుకుగాను అధికారులకు ప్రచురితం చేసి మా కష్టాలను గుర్తించి వార్త రాసి మాకు కష్టాలు తొలగించిన మీడియా మిత్రులకు మరియు డిపో మేనేజర్కు ధన్యవాదాలు తెలుపుతూ గ్రామస్తులు అభినందనలు తెలిపారు. అధికారులు స్పందించి కాగజ్ నగర్ నుండి బూరేపల్లి వరకు బస్సు సౌకర్యం కల్పించినందుకు రామన్న బీజేపీ నాయకుని ఆధ్వర్యంలో ఆయా గ్రామస్తులు డిపో మేనేజర్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చింతల మానేపల్లి ఎస్ఐ నరేష్, గ్రామస్తులు, మహిళలు, యువకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
బాబా కొట్టే ఒకటి రాజన్న కొట్టాలి ఒకటి.
రౌతురావాన్ని ఇంకా
నువ్వు కొట్టవా పెద్ద మనిషి? ముందున్నావు, కొట్టు
నువ్వు కూడా కొట్టు.
కొట్టు
అలబెట్టి అది ఉన్నది అన్ని.
కొట్టుకో. రౌతల బాబా కష్టపడాడు.
అవతల వాళ్ళందరూ రికా ఉన్నా పొడిచిండు.
మొన్న ఒక్కరే ఉన్నారు కదా పోయిన గురువారం.
ఇయ్యే నాకు అందుకోసమే
అగో
ఆయన అదృష్టం.
కొట్టు కొట్టు.
చక్కగా వెళ్ళి
చేయగాడు చేయగాడు. అందరి సంతోషం, అందరి సంతోషమే, ఎవరికైనా కానీ సంతోషమే.
చాలు ఉండాలి. దీని మీద కొడదాం ఇంకోళ్ళు. దీని మీద కొట్టు రాదాను. దీని మీద కొట్టు. అది ఖరాబ్.
ఇలా పోయ్ కొట్టుకో ఒకటి.
నువ్వు కొట్టుకో.
వెంకటేష్ కొట్టుకో ఒకటి.
ఏదైనా ఫోటో తీయాలి మరి.
వెంకటేశ్వరమ్మ.
వెంకటేష్ నువ్వు ఒకటి కొట్టు. అన్నీ పెట్టు డైరెక్ట్ కథ.
మనకు వాస్తవం
ఇంకొకటి ఉన్నది.
ఆయన రమ్మన.
డ్రైవర్ కన్నాడు కొట్టేదా?
ఓ డ్రైవర్ ఒకటి ఉన్నది.
జాతరలో కూడా ఉన్నది కదా, జాతరలో కూడా ఒకరు కొట్టు.
డ్రైవర్ ఇది ఖరాబ్ ఉన్నది లేకుంటే డ్రైవర్కి కాదు కాదు, అది ఇది ఉన్నది కానీ ఖరాబ్ వెళ్తుంది.
ఏ ఇంకున్నా కొబ్బరికాయలు పొట్టు తిప్పిద్దాం పో. కొట్టని కొబ్బరికాయలు
ఇది ఉన్నది కానీ ఖరాబ్ వెళ్తుంది.
లేదు, ఇంకో రెండు కొబ్బరికాయలు తీపో మరి. ఏమైతే కొట్టని బాబా ఉన్నాడు, రాజన్న కొట్టను.
డ్రైవర్ సాబ్ కొట్టిండా?
లేదు సార్, ఒక్కరు కొడతారు. ఇది ఒకటి ఖరాబ్
బాబా బాబా
బాబాన్న కొడతాడు ఒకటి తేపో. కొత్త ఉన్నాయి కదా, మళ్ళీ తీసుకురా పో మరి.
బాబా
కాల్చేసింది.
ఇంకా అయిపోయింది.
బాబా నీకు ఎక్కన్నాడు? ఏ
పైనుంచి వారే
కింద పారేస్తారు ఒకటి, కింద ఒకటి.
సార్
అవతల వారే సార్, ఏం కాదు.
కింది నుంచి ఒకటి ఇసురు, పై నుంచి ఒకటి ఇసురు. సార్ ఇసురుతారు సార్, ఇసురుతారు ఇసురా.
లే, ఒకటి కింద పెడితే బయట వారే సార్.
ఎవరు లేరుగా.
Thank you.
Okay.
పెద్దమ్మ ఇట్లా రండి.
ఒకసారి రాలని మొత్తం చెప్తామా?